ఈ kalime kaayalu అంటారు తెలంగాణలో అయితే, ఆంధ్రాలో మరి ఏమంటారో తెలియదు. సో వీటికి పండ్లు కూడా ఉన్నాయి, పుల్ల పుల్లగా ఉంటాయి, తినొచ్చు. పండ్లు కొంచెం పులుపు తక్కువ ఉంటాయి, కాయలు మాత్రం ఫుల్ పులుపు ఉంటాయి. పండ్లు చాలా వరకు చూడలే, ఎక్కువ కాయలే తినేవాడిని. కొంచెం గుత్తులు గుత్తులు. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా చాలా ఉన్నాయి. పాలు పాలు ఉంటే అయినా తినొచ్చు. పుల్ల పుల్ల వనగాయలు చింతకాయలు తిన్నట్టు ఉంటాయి. కొంతమంది పచ్చడి కూడా నూరుకుంటారు. అన్నం తినడమే తప్ప ఎప్పుడు చూడలే, తినలేదు కూడా. పుల్ల పుల్ల టేస్టీగా ఉంటాయి, చింత చింతకాయలు తిన్నట్టు ఉంటాయి. kalime kaayalu ఇది కలిమె చెట్టు. ఇవి kalime kaayalu ఇప్పుడు నేను తింటున్నా. పుల్ల పుల్లగా మునగాయలు చింతకాయలు తిన్నట్టు ఉంటుంది. ఫుల్ సి విటమిన్ ఫుల్గా ఉంటుంది. చాలా బాగుంది.